హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Praveen Pagadala మరణించి ఇన్ని రోజులైనా కానీ ఆయన మరణంపై వివాదాలు అయితే ఆగట్లేదు. అంటే కొంతమంది బైక్ యాక్సిడెంట్ అంటే తాగి నడపడం వల్ల బైక్ యాక్సిడెంట్ వల్ల చనిపోయారని అంటున్నారు. హర్ష కుమార్ లాంటి వాళ్ళు కాదు, ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అంటున్నారు. అయితే దీనిపైన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, praveen pagadala ఒకళ్ళు యాక్సిడెంట్ వల్ల చనిపోయారంటే హర్ష కుమార్ లాంటి వాళ్ళు మర్డర్ అంటున్నారు. ఇందులో ఏది నిజం?
అంటే ఇక్కడ ఒకటి రెండు విషయాలు మాట్లాడుకోవాలి, రెండు కోణాల్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
డన్.
ఆయన praveen pagadala ఇరవై నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి వెళ్ళటానికి తనకున్నటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో స్టార్ట్ అయ్యాడు, జర్నీ స్టార్ట్ చేశాడు. ఇరవై నాలుగో తారీఖు మార్చి ఇరవై నాలుగో తారీఖు అంటే ఎండ ఎలా ఉంది? మార్చి నెలలో అసలు ఎండలు ఎలా ఉన్నాయి? ఆ నడి ఎండలో బైక్ మీద ప్రయాణం అంటే ఎంత రిస్క్తో కూడింది? రోజువారీ బైక్ రైడరా? రోజు ఎండలో తిరిగే వ్యక్తా? కాదు కదా. మరి అలాంటి వ్యక్తి వందలాది కిలోమీటర్లు, ఒక్క విజయవాడకే మూడు వందల యాభై మూడు వందల కిలోమీటర్లు, ఆ పైన నూట యాభై కిలోమీటర్లు రాజమండ్రికి, మొత్తం నాలుగు వందల యాభై కిలోమీటర్లు బైక్ మీద ఎలా సాధ్యమని అనుకున్నాడు? పైగా ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజీల ప్రకారం, వివరాల ప్రకారం అతను ఎల్బీ నగర్ నుంచే మద్యం తాగటం స్టార్ట్ చేశాడు, మద్యం బాటిల్ కొన్నాడు. విత్ ఎవిడెన్స్ నేను చూపించగలను, విత్ ఎవిడెన్స్ నేను చూపించగలను. అంటే బయట సర్క్యులేట్లో ఉన్నవే మన కళ్ళ ముందు కొన్ని ఎవిడెన్స్లు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు కోదాడలో ఇంకో మద్యం బాటిల్ కొన్నాడని, విజయవాడకు ముందే బైక్ స్కిడ్ కింద పడ్డాడని, తర్వాత విజయవాడ రామవరప్పాడు సర్కిల్ దగ్గర మరొకసారి కింద పడ్డాడని, ఆ టైంలో అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ తర్వాత ఆటో డ్రైవరు చూశారని, రోడ్డు పక్కన కూర్చోబెట్టారని, రెస్ట్ తీసుకోమని చెప్పారని, ఆ పరిస్థితిలో అతను పార్కులో కూడా రెస్ట్ తీసుకున్నారని, కాకపోతే ఆ మద్యం తాగి ఉన్నారనుకోలేదు, సో తప్పి సోయి తప్పాడేమో, ఎండలో జర్నీ మూడు వందల కిలోమీటర్లు చేసి వచ్చాడు కదా అనుకున్నారని వాళ్ళంతా చెప్తూ ఉన్నారు కదా. తర్వాత అతను బైక్ నడపడం తర్వాత కూడా పోలీసుల మాట వినకుండా అదే బైక్తో, హెడ్ లైట్ పరిగిలో ఉన్నటువంటి బైక్తో రాత్రిపూట జర్నీ విజయవాడ వరకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. అంటే ఐదున్నర వరకు విజయవాడ విజయవాడ రామవరప్పాడు దగ్గర ఉంటే ఆ రామవరప్పాడు కాడ ఒక మూడు గంటలు రెస్ట్ తీసుకున్నా, అంటే దాదాపు ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు అక్కడ రెస్ట్ తీసుకుంటే మూడు గంటల పైన. తర్వాత మళ్ళీ ఎనిమిదిన్నర తర్వాత స్టార్ట్ అయ్యి చిన్నగా జర్నీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఏరూరు దగ్గర ఇంకేదో మద్యం బాటిల్ కొన్నాడు అనేటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ కూడా బయట మీడియాలో అవైలబుల్గా ఉంది, సర్క్యులేట్ అవుతా ఉంది సోషల్ మీడియాలో.
అవును,
సరే, ఇవన్నీ కూడా అబద్ధాలు అనుకుందాం రమ్య.
ఇవన్నీ కూడా అబద్ధాలు అనుకుందాం. కనపడుతున్న మద్యం బాటిల్ కొంటుంది praveen pagadala కాదు, బండిని షేక్ చేస్తూ నడుపుతుంది praveen pagadala కాదు, హెడ్ లైట్ పగిలిపోయిన బండి నడుపుతుంది praveen pagadala కాదు. ఇవన్నీ కూడా ఒకసారి మర్చిపోదాం. ఇవన్నీ మన మైండ్లో నుంచి డిలీట్ చేద్దాం. డిలీట్ చేసి వాళ్ళు అనుకుంటున్నట్టు మర్డరు అన్న కాడికి వచ్చేద్దాం. ఎవరో వెంటపడి తరిమి ఆయన ఏదో చేశారు అన్న అన్న పాయింట్కి వద్దాం. అంటే వాళ్ళ వర్షన్ కూడా ఒకసారి మాట్లాడుకోవాలి కదా. ఆ వర్షన్లోకి వచ్చి మాట్లాడుకుంటే ఇప్పుడు నిన్నెవరన్నా వెంటపడి తరుముతున్నారనుకో, వెంటనే నువ్వు చేసే పని ఏంటి? దగ్గరలో ఎక్కడ జనాలు ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళ సహాయం అడుగుతాం, సేఫ్ ప్లేస్ చూసుకుంటాం.
సేఫ్ ప్లేస్ చూసుకుంటే.
ఇప్పుడు ఇతను వెళుతుందంతా హైవే కదా, రోడ్డు పక్కన హోటల్స్ ఉంటాయి, రోడ్డు పక్కన రకరకాల షాపులు ఉంటాయి.
అవును
ఈవెన్ దో టోల్ ప్లాజాలు ఇతను దాటిపోయాడు, ఒకటి కాదు నా నాలుగైదు టోల్ ప్లాజాలు దాటిపోయాడు. ఏ టోల్ ప్లాజా దగ్గర ఆగి అక్కడ టోల్ గేట్ సిబ్బందిని నా నా వెంట పలానా వాళ్ళు పడుతున్నారు, నాకు మీరు రక్షణ కల్పించండి అని అడిగితే అక్కడ వాళ్ళు నిలబడితే వాళ్ళతో పాటు ఉంటే సేఫ్ జోన్లో ఉండేవాడుగా. మరి ఎందుకు లేడు? వన్ డబల్ జీరో కాల్ చేసి ఉండొచ్చు కదా. రెండోది, స్ట్రైట్గా వందలాది కిలోమీటర్లు బైక్ మీద పోకుండా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చుగా.
అవును.
నియర్ బై పోలీస్ స్టేషన్ వైపు తన బండి నడపొచ్చు కదా, స్టేషన్కి వెళ్ళొచ్చు కదా, పోలీసు సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు కదా. వన్ డబల్ జీరో కాల్ చేయలేదు, నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు. హైవే చుట్టుపక్కల హైవే దిగితే ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉంటాయి? విజయవాడ సర్కిల్లో కానీ, విజయవాడ దాటిన తర్వాత ఏలూరు కానీ, రాజమండ్రి పోయేలోపు పోలీస్ స్టేషన్ దొరకలేదా? వన్ డబుల్ జీరో కాల్ చేయాలనే ఆలోచన పోలేదా? ఎన్ని టోల్ గేట్స్ దాటాడు మొత్తంగా కోదాడ నుంచి రాజమండ్రి వరకు? ఈ టోల్ గేట్స్లో ఎక్కడా టోల్ గేట్ సిబ్బందిని సహాయం అడగాలని అనిపించలేదా? ఖచ్చితంగా నిజంగా ఎవరన్నా వెంటబడితే ఎవరైనా చేసే పని అదే కదా.
అంటే అనుకోకుండా జరుగుంటే, సడన్ అటాక్ అయి ఉంటే.
సడన్ అటాక్ అని చెప్పట్లేదుగా, ముందు నుంచి పగిలిపోయిన బైకు నడుపుకుంటూ వస్తున్నాడుగా, సీసీ కెమెరా ఫుటేజ్లో చెప్తూనే ఉన్నారు కదా. ఎవరు వెంటబడ్డా అప్పుడు హత్య అని చెప్పేవాళ్ళు కూడా ఏం చెప్తున్నారు? వెంటబడి తరిమారు అంటున్నారు.
అవును.
వీళ్ళు ఎవరు హత్య అని చెప్పేవాళ్ళు చెప్తున్నారు ఈ పదాన్ని. మరి వాళ్ళ మాటే నిజం అనుకుంటే వెంటబడి తరిమితే ఖచ్చితంగా అక్కడ ఎవరు సహాయం తీసుకుని ఉన్నారు కదా. ఎవరు సహాయము అడగలేదంటే అతని అంట ఎవరూ పడలేదు. రెండోది, అతను బండి నెంబర్తో సహా మనం ఇవాళ రేపు అన్నీ చెక్ చేసుకోవచ్చు, అందరు చెక్ చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు కూడా ఈ చలానా సైట్లోకి వెళ్ళి ఆ బైక్ నెంబర్ కొడితే అతని పేరు మీద ఉందా లేదా ఐడెంటిఫై అవుద్ది. వాళ్ళ భార్య పేరు మీద ఉంది ఆ బైక్, వాళ్ళ భార్య పేరు మీద ఉంది. ఆ బైక్ మీద చలానాలు కూడా ఉన్నాయి, చలానాలు కూడా ఉన్నాయి. ఆ చలానాలు ఉన్నది కూడా praveen pagadala హెల్మెట్ పెట్టుకోకుండా నడిపినవే, హెల్మెట్ పెట్టుకోకుండా సికింద్రాబాద్ ఎస్డి రోడ్లో నడిపినవి, ఇతరత్ర నడిపినవే క్లియర్గా కనపడుతున్నాయి. అంటే ఆ బైకు అతనిదే.
కానీ ఆ బైక్ మీద ఉంది అతనిది కాదేమో అని చెప్పేసి ఒక అనుమానం వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. బైక్ అతనిదే, అతను వేసుకున్న షర్ట్ అతనిదే, అతనుకున్న బ్యాగ్ అతనిదే. మళ్ళా ఆ ఆ యొక్క శవాన్ని తీసుకొచ్చి దాన సంస్కారాలు చేసినప్పుడు అదంతా ప్రవీణ్ పగడాలే, కానీ ఆ విజువల్లో ఉంది ప్రవీణ్ పగడాలు కాదేమంటే is it right? ఏమన్నా ఒక లాజిక్ ఉందా? సరే పోనీ హత్య అనే వాళ్ళు నేను అడుగుతున్నాను, ఏపీ పోలీసులు ఓపెన్గా అడిగారు, మీ దగ్గర ఉన్న ఏదైనా ఎవిడెన్స్ ఉంటే, జీరో ఎవిడెన్స్ కాకుండా వన్ పర్సెంట్ ఎవిడెన్స్ ఉన్నా,
అంటే బాడీ మీద ఎక్కడా గాయాలు లేవు, ఒక్క ముఖం మీద ఎలా తగిలాయని అడుగుతున్నారు కదా.
అవన్నీ ఉట్టి మాటలు. ఏం చెప్పారు? హెల్మెట్ లేకుండా తీసేసి మొహం మీద గాయాలైన, గుండెల మీద ఎవరో కాలు పెట్టిన ముద్ర ఉంది అన్నారు. ఇవన్నీ ఉట్టి పుకార్లు పుట్టించారు, ఉట్టి పుకార్లు పుట్టించారు. పోలీసులు ఓపెనింగ్ అడిగారు, మీ కాడ వన్ పర్సెంట్ ఎవిడెన్స్ ఉన్నా పట్టుకున్నాను, మీ కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తామని. ఇప్పుడు నేను వాళ్ళ కోణంలో కూడా మాట్లాడే కదా, వాళ్ళ మాట నిజమనుకోని కూడా మాట్లాడదామని మాట్లాడే కదా. అట్నే పోలీసులు కూడా అట్నే ఓపెన్గా చెప్పారు, మీ దగ్గర వన్ పర్సెంట్ ఎవిడెన్స్ ఉన్నా పట్టుకుని రండి. ఇప్పుడు అతను మద్యం తాగాడంటానికి సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారం, బైక్ నడపలేని పరిస్థితిలో ఉండటానికి సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారం, బైక్ నడపలేని పరిస్థితిలో బండి నడుపుతున్నాడు అంటానికి అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ ఒక ఉదాహరణ, ఆటో డ్రైవర్ ఒక ఉదాహరణ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా. కానీ వీళ్ళు ఎవరో వెంటబడ్డారంటానికి వన్ పర్సెంట్ అనే ఎవిడెన్స్ కావాలిగా. ఏ ఎవిడెన్స్ లేకుండా ఏదో నోటుకొచ్చింది మైక్ ముందు మాట్లాడొచ్చు అంటే ఏదైనా మాట్లాడొచ్చు కదా.
అవును,
ఇప్పుడు నేను అంటాను వీళ్ళే praveen pagadala మర్డర్ చేసి గొడవ చేద్దామని అనుకున్నారేమో, ఎవిడెన్స్ లేకుండా మాట్లాడతాను, is it right? Is it right? ఇంకొకటి కూడా, ఒక మనిషి మరణం మీద అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు దానివల్ల అవతల కమ్యూనిక కమ్యూనల్ కమ్యూనల్ గొడవలు వచ్చే అవకాశం ఉందని తెలిసి కూడా లేవనెత్తున్నారంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడ రాజకీయ లబ్ధి కోరటం. ఇప్పుడు రమ్య, నీకేదైనా ప్రమాదం జరిగింది, లేదు నాకేదైనా ప్రమాదం జరిగింది, నా ప్రమాదం ఏదైనా నీ ప్రమాదం ఏదైనా ఎవరు అనుమానాలు లేవనెత్తారు?
కుటుంబ సభ్యులు.
కానీ ఇక్కడ praveen pagadala కుటుంబ సభ్యులు మౌనంగా ఉన్నారు. ప్రమాదం అని వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా అనుమానాలు లేవనెత్తలేదు. పైగా పోస్ట్ మార్టం కూడా వద్దని వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగారు. సరే, బయట అనుమాన రీత్యా పోస్ట్ మార్టం చేశారేమో కానీ వాళ్ళు ఎలాంటి అనుమానాలు లేవనెత్తలేదు. కానీ ఎవరు లేవనెత్తున్నారు? మధ్యలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ శక్తులు. వాళ్ళకున్న ఇంటెన్షన్ ఏంటి? ప్రభుత్వం మీద ముద్రేయటం, ఆంధ్రప్రదేశ్ని మతాల వారీగా చీల్చడం.
సార్, అదే ఇప్పుడు praveen pagadala మరణం తర్వాత క్రైస్తవ మతస్థులందరూ సపోర్ట్గా ఉన్నారు కదా. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి కూడా క్రైస్తవ మతస్థుడే కదా, ఆయన ఎలా స్పందించారు? ఆయన అసలు స్పందించారా?
ఇప్పుడు రాజకీయాలు పరదాంట్లో దూర్చడం ఎందుకని నేను మాట్లాడట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్ అవే ఆయన వచ్చి ఎక్కడ మాట్లాడలేదు.
కానీ ఒక కుట్ర జరిగినట్టు మనకు అనిపిస్తూ ఉంది. ఏంటి ఆ కుట్ర అంటే, జగన్మోహన్ రెడ్డికి ఈ మధ్య అనుకూలంగా మాట్లాడుతున్న హర్షకుమార్ ద్వారా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతున్న కేఏ పాల్ ద్వారా ఇది హత్యని మాట్లాడించడం, లేదు జగన్ మేనత్త ఎవరైతే విమల ఉన్నారో ఆమె చేత మాట్లాడించడం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు కూడా విమల గారు మాట్లాడలే, కానీ ఈయన చనిపోయినప్పుడు మాట్లాడ మాట్లాడటం సంతోషం. కానీ వీళ్ళంతా ఏం ఏం కోరుకున్నారు వీళ్ళు? ఆంధ్రప్రదేశ్లో కమ్యూనల్ ఇష్యూస్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో శాంతి ఉండటానికి వీల్లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీలిపోవాలి అనేది కోరుకున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా హత్య అంటే ఏంటి?
అవును,
ఇప్పుడు మాకు అనుమానాలు ఉన్నాయి దర్యాప్తు చేయండి అంటే ఒక రకం, ఇగో పలానా ఎవిడెన్స్ ఉంది దీని మీద ఈ కోణంలో కూడా దర్యాప్తు చేయండి అంటే ఒక రకం. కానీ ఏమీ లేదు, ఆరు లేదు చూడలేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు వీళ్ళ దగ్గర జీరో ఎవిడెన్స్ పెట్టుకొని ఇది అచ్చా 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 అని అంటే అంటే సహజంగా జనాలు నమ్మవుతారు. ఎందుకు నమ్మరు? ఆయన అంటే అభిమానులు ఉన్నవాళ్ళు, వాళ్ళకి అసలే అనుమానాలు ఉన్నాయి, ఇతను నాకు ప్రాణహాని ఉందని పది రోజుల క్రితం పోస్ట్ చేసి ఉన్నాడు, ఆయన అభిమానులు నమ్ముతారని తెలిసి కూడా వీళ్ళు కావాలని వాళ్ళని నమ్మించడానికి, వాళ్ళని మోసం చేయడానికి. కానీ జరిగింది ఏంటో తెలుసా? జరిగింది ఏంటో తెలుసా? మా ఊరికి అయితే రమ్య, కుటుంబ సభ్యులకి ఏదైనా అనుమానాలు ఉంటే పోలీసులు చెప్తే ఆ నాలుగు గోడల మధ్య కుటుంబ సభ్యులకి ఇదమ్మా ఇదమ్మా జరిగింది, మీ వాడు మద్యం మద్యం తాగాడు, ఎల్బీ నగర్ దగ్గర తాగాడు, కోదాడలో తాగాడు, ఏలూరులో తాగాడు అని కుటుంబ సభ్యులకి మాత్రమే చెప్పేవాళ్ళు. బయట తెలిసేది కాదు ఈ విషయం. కానీ ఇప్పుడు ఇష్యూ పబ్లిక్ కావటం ఫలితంగా, మొత్తం సమాజం సీసీ కెమెరా ఫుటేజ్ చూడటం ఫలితంగా praveen pagadala చనిపోవటం వల్ల ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో, ఇవాళ ఆ సీసీ కెమెరా మీద మీడియా మొత్తం చర్చించడం మీద అంతకన్నా ఎక్కువ బాధపడుతుంది. ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ అయింది కదా. వీళ్ళు ఆ కుటుంబాన్ని మనోవేదనకు గురి చేస్తూ కూడా రాజకీయ అవసరాల కోసం చూస్తున్నారు, రాజకీయ చలిమంటలు వేసుకుంటున్నారు, చలిమంటల్లో వేడి కాల్చుకుందామని చూస్తున్నారు. వైసీపీ నాయకత్వం కానీ, వైసీపీ పార్టీ కానీ, వాళ్ళు రేపుతున్నటువంటి కమ్యూనల్ ఇష్యూస్ కానీ, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా మాట్లాడిస్తున్న తీరు వల్ల కానీ ఎవరు క్యారెక్టర్ బయటపడింది? ఎవరి కుటుంబం బోరు నేడుస్తుంది?
praveen pagadala
ఎస్, వీళ్ళు ప్రవీణ్ పగడాలకు మంచి చేయకపోగా ఆ కుటుంబాన్ని ఇంకా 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 బాధ పెడతా ఉన్నారు. నాలుగు గోడల మధ్య చర్చించాల్సిన విషయాలన్నీ కూడా పబ్లిక్లో పెట్టారు వీళ్ళు.
పబ్లిక్లో పెట్టారు.
మామూలు కూడా road accidents, drunk and drive accidents జరుగుతాయి. జరిగినప్పుడు ఆ కుటుంబ సభ్యులకు తెలుస్తాయి. ఆ కుటుంబ సభ్యులు ఏదో వాళ్ళని జరిగిన పొరపాటు మీద రివ్యూ చేసుకున్నారు, ఏదో వాళ్ళ బాధ వాళ్ళది. కానీ ఇప్పటికే పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని ఇంకా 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 ఏడ్పిస్తున్నారు వీళ్ళు రాజకీయ చలిమంటల్లో. ఇంకా ఎందుకు అచ్చని మాట్లాడుతున్నారు? క్లియర్గా ఎవిడెన్స్ మాట్లాడుతున్నా అంటే వీళ్ళకి రాజకీయం తప్ప, వీళ్ళకి రాజకీయ ఆలోచన తప్ప ఆ కుటుంబం యొక్క వేదంతో కానీ, ప్రజల మనోభావాలతో కానీ, సమాజం యొక్క కలివిడి తత్వంతో కానీ సంబంధం ఉండదా? ఉండబోదా? ఇది స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నేం చేస్తారు? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని ట్వీట్ చేస్తారు. ఇప్పుడు యాక్చువల్గా ఇదంతా ప్లాన్డ్. వీళ్ళు ఫస్ట్ ఇష్యూస్ లేవనెత్తాలి, ఈ ఇష్యూస్ వల్ల జనాల మధ్య గొడవలు జరగాలి,
మళ్ళీ వాళ్ళే పెడతారు.
మరి ఆ గొడవలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేసి ఏదో రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పేసి ఒక పెద్ద ధర్నా చేయాలి. ఇది అలా అనుకున్నారా అనిపిస్తుంది. ఇది ఒక ప్లాన్డ్గా ఒక ప్రయత్నం చేశారని. కానీ ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే క్రైస్తవ సమాజాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. వీళ్ళు రెచ్చగొట్టాలని చూసినా ప్రజలు రెచ్చిపోలే, కుటుంబ సభ్యులు రెచ్చిపోలే. వాళ్ళు చాలా సంయమనంతో పోలీసులు సహకరించారు, ప్రభుత్వాన్ని సహకరించారు. ఇవాళ వాళ్ళు కూడా వాస్తవం తెలుసుకుంటా ఉన్నారు. కానీ ఒక విషయం ఎవరైనా గమనించండి, మీకు సపోర్ట్ చేస్తున్నట్టు చేస్తూ ఏ ముసుగులో సపోర్ట్ చేస్తున్నారో, ఏ ఉద్దేశాలతో సపోర్ట్ చేస్తున్నారో, ఏ ఉద్దేశాలతో మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో తెలుసుకోకపోతే మోసపోయేది మీరే అవుతారు. ఇవాళ మీరు శాంతి కాముకులుగా ఉన్నారు కాబట్టి, జీసస్ బిడ్డలుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. రాష్ట్రంలో ఎలాంటి ఇష్యూస్ లేద్దామని ఎవరు ప్రయత్నం చేసినా మీరు రెచ్చిపోలేదు. కానీ ఇప్పటికీ మిమ్మల్ని రెచ్చగొట్టడానికి, మీలో ప్రభుత్వ వ్యతిరేక బీజాలు నాటడానికి, లేనిపోని అనుమానాన్ని, ఎవిడెన్స్ లేని అనుమానాన్ని పదే పదే చెప్పడం ద్వారా నమ్మించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ వాస్తవాలను నమ్మండి, నిజాలను నమ్మండి. జీసస్ చెప్తాడు, నేనే సత్యము, నేనే మార్గం అని. జీససు నేనే సత్యము, నేనే మార్గం అని చెప్తాడు. మీకు మార్గం చూపించడం కోసమే, మీకు సత్యాన్ని చూపించే కోసమే జీసస్ ఈ విషయాలన్నీ బయటకు తీశాడు అని అనుకోండి. మీకు కనపడుతున్నటువంటి ఎవిడెన్స్లన్నీ కూడా, కనపడుతున్న సీసీ కెమెరాలన్నీ కూడా నేనే సత్యము, నేనే మార్గం అని చెప్పేసి జీసస్ చెప్పిన మాటలతో సరిపోల్చుకోండి తప్ప అనవసరమైనటువంటి వివాదాల్లో నమ్మే ప్రయత్నం చేయకండి అనేటువంటిది నేను అందరికీ చెప్పదలుచుకున్నటువంటి మనవి.
Okay, thank you Karthik.